ఒక గ్రామంలో రామయ్య అనే వ్యక్తి తన భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలతో కలిసి నివసించేవాడు. రామయ్య కూలీ పని చేసేవాడు. సంపాదన ఎక్కువ కాకపోయినా, వారి ఇంట్లో ప్రేమ, ఐక్యత, గౌరవం మాత్రం అపారంగా ఉండేవి. ప్రతిరోజు ఉదయం అందరూ కలిసి భోజనం చేసి, పనులకు వెళ్ళేవారు. సాయంత్రం మళ్లీ కలసి రోజు జరిగిన విషయాలు చెప్పుకునేవారు. పిల్లలు చదువులో ఇబ్బంది పడితే తండ్రి ఓర్పుతో చెప్పేవాడు. తల్లి ప్రేమతో ధైర్యం ఇచ్చేది. ఒక రోజు రామయ్యకు పని లేకుండా పోయింది. ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. అయినా కుటుంబంలో ఎవరూ బాధతో మాటలు అనలేదు. లక్ష్మి చిన్నపాటి పనులు చేసి సహాయం చేసింది. పిల్లలు అవసరం లేని ఖర్చులు తగ్గించారు. కొద్ది రోజుల్లో రామయ్యకు మళ్లీ మంచి పని దొరికింది. ఆ కష్టం వాళ్లను ఇంకా దగ్గర చేసింది. గ్రామంలో వాళ్ల కుటుంబం చూసి అందరూ చెప్పేవారు, డబ్బు కన్నా కుటుంబ ఐక్యతే అసలైన సంపద. నీతి, ప్రేమ, సహనం, పరస్పర సహకారం ఉన్న కుటుంబమే నిజమైన మంచి కుటుంబం.